వీళ్ళు వచ్చారా? మన
మేడం రమ్మ. మేడం
నేనే చెప్తాను, అంతా డీటెయిల్ ఆమె చెప్పలేదు ఇప్పుడు.
ఏమో రెండు రత్నాలు పెట్టలేదమ్మా.
ఇంకా రత్నాలు లేవా?
రత్నాలు లేవు ఇప్పుడు.
నవరత్నాలు ఈసారి కూడా.
నవరత్నాలు పెట్టలే. వివరంగా చెప్పు. 3600 అన్నాడు.
అదొకటి చాలులే,
అది 2028 నుంచి 2029 నుంచి 3 నెలలు ఇస్తాడన్న, మార్చి వరకే కదా.
2028 250 పెంచుతా అంట. 2029 250 పెంచి 3000 3 నెలలు కలిపి జూలైలో ఒకటో
ఎందుకంటే జూన్ 4 కౌంటింగ్ కాబట్టి జూన్ 1వ తేదీ కోడ్ ఉంటుంది. మరోసారి మోసానికి వంచించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు మోసం చేయడానికి సిద్ధమైనాడు. ముఖ్యమంత్రి పదవి కోసం 2018లో 10 నెలలు పాదయాత్ర చేసి దారిలో పోయే అడిగిన హామీలన్నీ కూడా అబద్ధాలు చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఇచ్చిన హామీలు 100కి 10% కూడా పూర్తి చేయకుండా 99.5% హామీలు పూర్తి చేసినామని చెప్పి ప్రగల్భాలు చెప్పుకుంటా ఉన్నాడు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను, అయ్యా 2019లో మీకు ఎన్నికలు జరిగే నాటికి రాష్ట్రంలో ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి, వృద్ధాప్య పెన్షన్లు ఈరోజు ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి ఈ 5 సంవత్సరాల్లో? ఏటా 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 10% పెరిగినా కూడా దాదాపు పెన్షన్ల శాతం 40% పెరగాల. మీరు వచ్చిన తర్వాత పెన్షన్ శాతంలో పెన్షన్లలో కోత వేసినారు. కరెంటు బిల్లు పెరిగిందని, కరెంటు బిల్లు ఎక్కువ కడుతున్నారని, కారు ఉందని, స్కూటర్ ఉందని, ఇల్లు ఉందని పెన్షన్లన్నీ కూడా కోత వేశారు మీరు. ఈరోజు కడప నగరంలో ఎక్కడ పోయినా కూడా 100కి 50% మంది మాకు పెన్షన్లు ఉన్నాయి పోయినాయని చెప్పి బాధపడే పరిస్థితులు మేము వింటూ ఉన్నాం. అదే కాకుండా పెన్షన్ అనేది Telugu Desam party patent right. Pension విధానం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు.
ఇంటిగా
200 రూపాయలు ఉన్న పెన్షన్ 14లో 2000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి కూడా సంవత్సరానికి 200 రూపాయలు పెంచి 250 రూపాయలు పెంచి ఈరోజు 3000 చేర్చినారు. తెలుగుదేశం party manifesto ప్రకారం సూపర్ 6 పథకాల్లో పార్టీ అధికారంలోకి వస్తానే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నాం. పెన్షన్లు 1వ తేదీ నిక్కచ్చిగా పంపిణీ చేసింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తేదీ వస్తుందా, 2వ తేదీ వస్తుందా, 5వ తేదీ వస్తుందా, 10వ తేదీ కూడా మీరు పెన్షన్లు పంపిణీ చేసినారు. మీరు 3,500 రూపాయలు పెన్షన్ చెప్పారు. అది కూడా 2028లో, 2029లో 250 రూపాయలు లెక్కన. మేము జూలై 1వ తేదీ 4,000 రూపాయలు పెన్షన్తో ప్రారంభిస్తున్నాం తెలుగుదేశం ప్రభుత్వం. అది కూడా ఏప్రిల్, మే, జూన్ నెల 3 నెలల్లో ఇవ్వాల్సిన 1000 రూపాయల గ్యాప్తో సహా 7,000తో పెన్షన్ ఇస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది. ఆ హామీని మేము 100% నెరవేరుస్తాం. నీ మాటలు, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను ఎవ్వరూ నమ్మే పరిస్థితిలో లేరు. ఈరోజు పెన్షన్లలోనే మీరు ఫెయిల్ అయిపోయినారు. ఈరోజు మీ మేనిఫెస్టో చూసాం, వ్యవసాయ రంగం మీద మేనిఫెస్టో ఇచ్చినారు. ప్రభుత్వం అనేది ఒక నిరంతర ప్రక్రియ. 5 ఏళ్లకు ఒకసారి ముఖ్యమంత్రిగా వ్యక్తి మారుతుంటాడు తప్ప ప్రభుత్వ విధానాలు, చట్టాలు మారవు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతు రుణమాఫీ చేశాం. 5 సంవత్సరాల్లో 5 విడతలుగా 50,000 రూపాయలు పైబడిన రుణాన్ని 5 విడతలుగా వడ్డీతో సహా ప్రభుత్వం ఇచ్చింది. 4 విడతలు మేము పూర్తి చేశాం. 5వ విడత ఎన్నికలు వచ్చేసరికి ఇవ్వలేకపోయినాం. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు ఆ రైతులను 5వ విడత రుణమాఫీ మీరు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం. అంటే ప్రభుత్వం నిరంతర ప్రక్రియ కదా. మీ ప్రభుత్వం వస్తే మీ విధానాలు మాత్రమే ఉంటాయా? రైతు రుణమాఫీ ఇవ్వడంలో రైతును దగా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులు నిండా ముంచేసింది. ఇదే కాకుండా ఈ 5 సంవత్సరాల్లో ఒక్క తుంట, ఒక్క మూరెడు డ్రిప్ ఇరిగేషన్ కూడా, డ్రిప్పు పరికరము ఒక తుంట కూడా ఇవ్వాలి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో కరువు విలతాండమాడుతూ ఉంది. కనీసం కరువు మండలాలుగా ప్రకటిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి 4 రూపాయలు కరువు భత్యం, కరువు నిధులు వస్తాయి. దాన్ని కూడా మీరు ప్రకటించడంలో విఫలమైన వాళ్ళు రైతులకు మేనిఫెస్టో ఇస్తే రైతులు నమ్ముతారా మిమ్మల్ని? ఈరోజు రైతులకు 16,000 రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద మీరు ప్రకటించారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు 20,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
వైద్య రంగం 25 లక్షల వరకు ఉచిత వైద్యం ఇస్తామని చెప్తున్నారు. అయ్యా, ఆరోగ్యశ్రీ ఏ హాస్పిటల్ పోయినా ప్రజల్ని ఇంటికి పంపించేస్తున్నారు ఆరోగ్యశ్రీలో. ఏమి కారణం అంటే ఏ హాస్పిటల్కి కూడా మీరు ఆరోగ్యశ్రీ నిధులను పూర్తి స్థాయిలో బిల్లులు పేమెంట్ చేయలే. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ప్రజలకు మీరు ఏం చెప్పారు ఆరోగ్యశ్రీ మీద? 25 లక్షల వరకు కూడా మీరు ఉచిత ఆరోగ్య వైద్యం అందిస్తామని చెప్పారే. మరి ఈరోజు హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ పథకం కింద ఎక్కడ నిధులు విడుదల చేస్తున్నారు? రోగులు పేషెంట్లను హాస్పిటల్లో చేర్చుకోలేక ఇంటికి పోయి చాలామంది చనిపోవడాన్ని కూడా చూస్తూ ఉన్నాం మేము. పూర్తిగా మోసం చేసింది ఈ వైద్య రంగంలో. వైద్య రంగాన్ని నాశనం చేశావు, అదేవిధంగా ప్రజలను కూడా నువ్వు మోసం చేశావు. చివరకు అనారోగ్యం పాలైన పేషెంట్లందరూ ప్రభుత్వ వైఫల్యం వల్లే చనిపోతున్నారనే విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. విద్యారంగంలో 15,000 రూపాయలు అమ్మఒడి చెప్తా ఉండవు. ఈరోజు కాలేజీలకు నేరుగా చెల్లించలేక కాలేజీలన్నీ మూతపడే పరిస్థితి వస్తూ ఉన్నాయి. మీరు 13,000 రూపాయలు ఇచ్చారు, అది కూడా 3 సంవత్సరాలు ఇచ్చి లాస్ట్ 2 సంవత్సరాలు ఎగరగొట్టేశారు. ఇంకా మిమ్మల్ని నమ్ముతారా? అందుకే తల్లికి వందనం పేరిట తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకొస్తే ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా 15,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా సూపర్ 6 కార్యక్రమంలో అద్భుతమైన సంక్షేమ పథకాలు దేశంలో ఏ ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయని పథకాలు మేము ఇచ్చాం. మహిళలు 18 ఏళ్లు నిండిన మహిళలకు 60 ఏళ్ల వరకు కూడా ప్రతి మహిళకు కూడా 1,500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోతోంది. మీరేం చెప్తున్నారు? 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వయసున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ అక్క చెల్లెళ్లకు సంవత్సరానికి 5 సంవత్సరాల్లో 75,000 ఇస్తామని చెప్తున్నారు. అంటే సంవత్సరానికి 18,750 రూపాయలు. మేము 40 సంవత్సరాలకు మించిన వాళ్లకు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తే 18,000 ప్రతి మహిళకు కూడా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీనే కాదు అన్ని వర్గాల మహిళలకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం రేపు అధికారంలోకి వస్తే సంవత్సరానికి 18,000 ప్రతి మహిళకు ఇవ్వబోతున్నాం ఈ చేయూత పథకం కింద.
గృహ నిర్మాణాలు ఇప్పటికే ఎన్టీఆర్ హౌసింగ్ కింద కట్టిన ఇల్లు ఎక్కడ చూసినా కూడా లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వక తాళాలు కూడా వేసి సిద్ధంగా ఉండి తాళాలు ఇచ్చే పరిస్థితుల్లో ఆ ఇండ్లను లబ్ధిదారులకు ఇవ్వకుండా 5 సంవత్సరాల నుంచి ఆపి ఆ నిర్మాణాలన్నీ కూడా పాడైపోయి చెట్లు మొలుస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం.